జై జై దుర్గా, జై జై దుర్గా, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై దుర్గా, జై
బాగా వెనకాల బాబురా, బాగా వెనకాల.
జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై జై భవానీ, జై దుర్గా, జై జై దుర్గా, జై భవానీ, జై జై భవానీ, జై భవానీ, జై జై భవానీ, జై భవానీ, జై జై భవానీ, జై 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 జై.
ఇవేనా టికెట్ తీసుకోవాల్సిందే. ఒక మనిషి వెళ్ళి మీరు వెళ్తారంటే నేను చెప్పినటువంటి ధర్మాన్ని పాటిస్తానంటే టికెట్ తీసుకోండి, లేదంటే టికెట్లతో పని లేదనుకుంటే కనుక స్టేషన్కి వెళ్ళిపోతాం. ఎంతమంది మగవాళ్ళు ఉన్నారు, ఎంతమంది వాళ్ళు ఉన్నారు, డీటెయిల్స్ తీసుకుని టికెట్ తీసుకోండి. ఆ కండవ గిండవ వెళ్తానంటే కుదరదు. మళ్ళీ ఇక్కడ కులాల మతాలు తీసుకుంటే అసలు కుదరదు. కండవాలు కండవాలు కూడా
ప్రసార సాధనాలు అవన్నీ.
మీ మామూలు రోజుల్లో మీరు గ్రీన్ వేసుకుంటున్నా ఏదైనా పర్లేదు. ఇప్పుడు మీరు ఒక ఉద్యమంగా వచ్చారు. మీరు నేను ఉద్యోగం అనుకో ఉద్యమమే అనుకుంటున్నాను నేను.
ఉద్యమం కాదండి ఇది. ఉద్యమం కాదండి.
ఉద్యమం కానప్పుడు నేను మళ్ళీ ఎందుకుంటది? ఇది ఉద్యమమే. ఏమండి, రైతు దీక్ష తీసుకున్నాను నేను, రైతు ఉద్యమం అని మీరు స్లోగన్ తీసుకుంటూ వచ్చారు.
రైతు దీక్ష తీసుకున్నాను మళ్ళీ కండ ఉండాల్సిందే నాకు.
అంతే. ఇది నేను
జెండాలు మాత్రం ఇస్తాం సార్ మీకు.
సాంప్రదాయం ఉంది.
జెండాలు పెట్టండి సార్. ఇదిగో జెండా జెండాలు మాత్రం ఇస్తాం సార్, మీకే ఇస్తాం సార్.
నువ్వు వచ్చావు, గుడికి వచ్చావు, ఆ గుడికి వచ్చావు కాబట్టి ఆ గుడిలోకి వెళ్ళి దండం పెట్టుకో. కండ వేసుకుంటేనే అమ్మవారు రాణిస్తారు, కండ వేసుకుంటే నా పవిత్రత ఉంటుందంటే కరెక్ట్ కాదు.
మా మొక్కు సార్ అది.
నీ మొక్కేసి నువ్వు ఉండిపో ఇక్కడ.
సార్ తీసుకో అందరం.
పాపం కష్టపడి అమ్మవారికి అక్కడి నుంచి తలుచుకుంటూ అమ్మవారికి తలుచుకుంటూ బాగా వచ్చారు.
అవి తీసి నడుము కట్టుకుంటారు.
ఉండదు ఉండదు, టవల్ మీద ఉండదు. కానీ వెళ్తున్నారా?
మరి మొక్కుకోవడానికి మా అమరావతి కావాలి, మా భూములు మాకు.
వద్దు, మీ మనసులో ఉంది తెలుసు. అది కరెక్ట్ కాదు, నేను చెప్తున్నాను.
సరేనండి, అలాగే.
మీ కండవాలు గిండవాలు జెండాలు అన్నీ తీసేయాలి. అమ్మవారి దగ్గరికి వెళ్ళేటప్పుడు నిండు మనసుతోటి మీ మనసులో ఏదంటే మనసులో కోరిక కోరుకోండి, అంతేగాని మనం ఏదో పబ్లిసిటీ కోసం వెళ్తే మాత్రం ఎలా చెయ్యం.
ఈ మాలండి యాభై రోజులు కండ వేసుకోవాలి మనం.
అలాగే.
అమ్మవారి గుడి దేవాలయాలు ప్రచార శాస్త్రాలు కాదు. పవిత్ర దేవాలయం యొక్క పవిత్రత మనం కాపాడాలి. అంటే మీ మీ కోరిక నేను కాదన్ను, మీ మనసులో ఏముందో అది అమ్మవారి దగ్గర చెప్పుకోండి. అంతేగాని జెండాలు పట్టుకుని వెళ్తే అమ్మవారు ఆశీర్వదిస్తారు, కండవాలు వేసుకుని వెళ్తే అమ్మవారు ఆశీర్వదిస్తారు అనుకోవడం కరెక్ట్ కాదు.
అయ్యా బొట్టు కట్టుకోండి, లోపల చొక్కా కింద కట్టుకోండి.
కండ ఉండాలి మాలండి.
ఇక్కడ దాకా మీరు ప్రచారం చేసుకుంటూ వచ్చారు, ఓకే. ఇక్కడ నుంచి గుళ్ళోకి వెళ్ళేటప్పుడు మీరు పక్క అమ్మవారి దగ్గర భక్తుడిగా వెళ్ళాలి తప్పితే కానీ ఇంకో విధమైన విప్లవకారుడిగా వెళ్ళకూడదు అక్కడికి. అర్థమైందా? ఓకే, నేను కాదంటలేదమ్మా. నీ నీ మాల నేను ఏమంటలా, నీ మాల మే నీ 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 నీ
మీ కండలో మాల తీసితే మీ రోడ్డు మీద చూస్తారు ఏముంది? నేను మాలేసుకోలేదండి, నేను మాలేసుకున్నా, నీ కండం తీలేను. కానీ మా అమ్మవారు మొక్కుకోవాలి
నేను పంపించను. అమ్మవారు నీ నీ యొక్క మాలని గౌరవిస్తారు, నా యొక్క ఉద్యోగాన్ని గౌరవిస్తారు.
కాదండి. ఇప్పుడు ఐదు సార్లు మాల కండ వేసుకుంటాము, మేము వెళ్తామా లేదా?
ఏ
మేము అమరావతి మేము వేసుకున్నామండి రైతులమే సార్, మేము వేసుకున్నాం సార్.
అదే
ఇది
నువ్వు మాల వేసుకో, ఏ నువ్వు మాల వేసుకో, నేను పంపించను, నేను పంపించను.
ఒక దళిత నేను ఒక దళిత పెట్టినండి,
ఎవరైనా
దళితుని రైతుని ఇద్దరు రెండు.
నువ్వే నువ్వేదైనా చెప్పుకో, నువ్వేదైనా చెప్పుకో. సిఐ గారు ఆఫీసర్ కూడా పేపర్లో మీడియాకి ఇచ్చుకోవాలి.
సరే సార్,
నేను గుడికి వెళ్తుంటే నన్ను ఆఫీసర్ చెప్పి పేపర్లు ఇచ్చుకో.
సరే సార్.
గుడికి కావాల్సింది పవిత్రత కావాలి. గుడిని ప్రచార కేంద్రంగా వాడకూడదు. అమ్మవారి దగ్గరికి వెళ్తామంటే అమ్మవారి దగ్గరికి వెళ్ళి భక్తుడిగా వెళ్ళాలి తప్పితే కానీ మీరు పబ్లిసిటీ కోసం వెళ్తే నేను ఆపేస్తాను. నేను నేను వాయిస్ ఇస్తాను మీడియాకి.
లాంగ్లో చేస్తాడు అటు తెలుసు అన్న.